ఫ్రెండ్స్, ఘోర రోడ్డు ప్రమాదం, తీవ్ర దుఃఖంలో దేశం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బస్సు బోల్తా పడి రెండు మూడు పల్టీలు కొట్టడంతో ఐదుగురు ప్రవాస భారతీయులు మృతి చెందారు. అయితే ఈ ప్రమాదంలో మరో ఇరవై మంది గాయపడడంతో ఆసుపత్రికి తరలించారు. మృతులు కేరళలోని పలక్కాడ్ తిరువల్లోకి చెందిన వారిగా గుర్తించారు. అయితే ఇరవై ఎనిమిది మంది ప్రవాస భారతీయులు కెన్యాలో పర్యటిస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి గాయ గాయమైనట్టు సమాచారం. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు పరిస్థితి ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం వారు నైరోబియాలోని వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అయితే ఈ ఘటనపై అయితే ఈ దుర్ఘటనపై భారత రాయబారి కార్యాలయం స్పందిస్తూ ఘటనా స్థలానికి నైరోబిలోని భారత రాయబారి కార్యాలయ అధికారులు చేరుకున్నారని స్పష్టం చేశారు. సహాయక చర్యలు ముమ్మరం చేశామని, స్థానిక అధికారులతో సంప్రదింపులు కొనసాగుతున్నాయని వెల్లడించారు. అయితే మృతుల కుటుంబాలకు తమ ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నామని ప్రకటించారు. గాయపడిన వారికి అవసరమైన అన్ని విధాల సహాయం అందిస్తున్నామని వెల్లడించారు. Thank for watching friends.